యుద్ధం ప్రపంచాన్ని చుట్టేసింది. ఇప్పుడు ప్రపంచమంతా యుద్ధం కనిపిస్తోంది. దీంతో ఇప్పుడు దేశాలన్నీ అలర్ట్ అయ్యాయి. భారీగా ఆయుధాలను పోగేసుకుంటున్నాయి. ఆయుధాల తయారీలో అమెరికా టాప్లో ఉండగా రష్యా దగ్గర కుప్పలు కుప్పలుగా ఉన్న న్యూక్లియర్ వార్ హెడ్లు మరింత టెన్షన్ పుట్టిస్తున్నాయి. ఆ రెండు దేశాలకు దీటుగా ఇప్పుడు చైనా చేస్తున్న ప్రయత్నం మరింత టెన్షన్ పెడుతోంది. మరి భారత్ పరిస్థితి ఏంటి? మిగతా దేశాల్లో ఎలా ఉంది?
యుద్ధంలో చిక్కుకున్న ప్రపంచం, భారీగా ఆయుధాలు పోగేస్తున్న దేశాలు. ఏం జరగబోతోంది? వినాశనమేనా? అణ్వాయుధాలతో ప్రపంచంలో టెన్షన్. ఓవైపు రష్యా యుక్రెయిన్ యుద్ధం, మరోవైపు ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తతలు, ఇంకోవైపు కొరియాల గిల్లి కజ్జాలు. యుద్ధం ముదరడానికి, అది ప్రపంచానికి వ్యాపించడానికి పెద్ద టైం పట్టే అవకాశమే లేదు. ఇప్పుడు ప్రపంచమంతా యుద్ధంలో ఉన్నట్లే లెక్క. యుక్రెయిన్కు అమెరికా క్షిపణి దాడుల గ్రీన్ సిగ్నల్తో పరిస్థితి మరింత దారుణంగా మారింది. క్షిపణి దాడులకు అనుమతిస్తే నాటో దేశాలు యుద్ధంలోకి దిగినట్లే అని భావిస్తామంటున్న రష్యా న్యూక్లియర్ పాలసీని కూడా సవరించింది. ఆ ఎఫెక్ట్ ప్రపంచం మీద మరింత కనిపిస్తోంది. ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలు ఎప్పుడు ఏ మలుపు తీసుకుని తమ వైపు దూసుకు వస్తుందోననే టెన్షన్తో దేశాలన్నీ అలర్ట్ అయ్యాయి. భారత్ సహా అన్ని దేశాలు ఆయుధాలను పోగేసుకుంటున్నాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఆయుధ పోటీ పెరిగింది. ఇదే ఇప్పుడు చాలా దేశాలను టెన్షన్ పెడుతోంది. యుద్ధపు కోరల్లో చిక్కుకుని ప్రపంచం అల్లాడుతున్న వేళ యుక్రెయిన్పై అణుదాడికి దిగుతామని రష్యా అధ్యక్షుడు పుతిన్ ఓ వార్నింగ్ ఇచ్చారు. దేశాలన్నీ ఆ టెన్షన్లో ఉండగానే మరో కీలక విషయం వెలుగులోకొచ్చింది. అణ్వస్త్ర సమస్య అనేది అమెరికా రష్యాకే పరిమితం కాలేదు. చైనా కూడా ఆయుధ పోటీలోకి దూకుడుగా దిగడంతో మరింత టెన్షన్ కనిపిస్తోంది. చైనా భారీగా న్యూక్లియర్ వార్హెడ్లను సిద్ధం చేస్తోందంటూ బయటకొచ్చిన పెంటగాన్ రిపోర్ట్ కొత్త కలవరం రేపుతోంది. ఏడాదిలో చైనా 100 వార్హెడ్లను తయారు చేసింది. డ్రాగన్ దగ్గర ఈ ఏడాది జూన్ వరకు 600కు పైగా అణు వార్హెడ్లు ఉన్నాయి. మొత్తం ఆయుధాల్లో గత 5 ఏళ్లలో 200 తయారు చేయగా ఏడాదిలో 100 ఉన్నాయి. మరో 5 ఏళ్లలో అంటే 2030 నాటికి 1000 వార్హెడ్లు సిద్ధం చేసేలా వ్యూహాలు రచిస్తోంది. 2035 నాటికి అమెరికా రష్యాతో సమానంగా 1500కు పెంచాలని డ్రాగన్ ప్లాన్ చేస్తోంది. ఇకటు తమను టార్గెట్ చేసేలా పాకిస్తాన్ మిస్సైల్స్ సిద్ధం చేస్తోందంటూ యుఎస్ ఆరోపణలు చేయడం మరింత కలకలం రేపుతోంది.
2030, China would like to acquire 1000 nuclear warheads. As of now, China has 500 nuclear warheads. India has 172 nuclear warheads. United States of America ranks number 2. Russia stands first with 5,500 nuclear arsenal.
2002లో విధ్వంసక క్షిపణుల ఒప్పందం నుంచి అమెరికా బయటకొచ్చింది. దీంతో అగ్రరాజ్యాల మధ్య ఆయుధ పోటీ స్టార్ట్ అయ్యింది. అప్పట్నుంచి ఒకదాని తరువాత ఒకటిగా ఆయుధ పరిమితి ఒప్పందాలన్నీ బ్రేక్ అవుతూ వచ్చాయి. చివరగా మిగిలిన వ్యూహాత్మక ఆయుధ పరిమితి ఒప్పందం గడువు 2026 ఫిబ్రవరిలో కంప్లీట్ అవుతుంది. అంటే 50 ఏళ్ల చరిత్రలో బడా అణ్వస్త్ర దేశాల మధ్య ఎలాంటి ఒప్పందాలు లేని పరిస్థితిని ప్రపంచం ఎదుర్కోబోతోంది. దేశాలన్నీ ఇప్పటికే ఆయుధాలు పోగేసుకోవడం స్టార్ట్ చేశాయి. పదాతి దళాల నుంచి వైమానిక, నేవీ ఫోర్స్ వరకు సూపర్ స్ట్రాంగ్ చేసుకుంటున్నాయి. డ్రోన్ల మీద ప్రపంచ దేశాలు దృష్టి పెట్టాయి. ఇజ్రాయెల్ ఇరాన్ వార్లో డ్రోన్లు కీలక పాత్ర పోషించాయి. దీంతో అత్యాధునిక టెక్నాలజీతో ఆయుధాలను రెడీ చేయడమే కాదు, టెక్నాలజీని సైన్యంలోకి ఇంజెక్ట్ చేస్తున్నాయి. ప్రపంచ పరిణామాలతో భారత్ కూడా అలర్ట్ అయింది. మేక్ ఇన్ ఇండియా నినాదంతో ఆయుధ సంపత్తిని గణనీయంగా పెంచుకుంటున్న భారత్ విదేశాల నుంచి మరికొన్ని వెపన్స్ కొనుగోలు చేస్తోంది. ఇప్పటికే 3 న్యూక్లియర్ సబ్మెరైన్ల నిర్మాణం మొదలైంది. త్వరలో అమెరికా నుంచి ప్రెడేటర్ డ్రోన్లు భారత్లో అడుగు పెట్టబోతున్నాయి. మరోవైపు అణ్వస్త్రాల కొరతపైన మోదీ సర్కార్ అప్రమత్తమైంది. బలాన్ని బలగాన్ని పెంచుకుంటోంది. ప్రపంచంలో కనిపిస్తున్న పరిణామాలతో మిగతా దేశాలు కూడా భారీగా ఆయుధాలను పోగేసుకుంటున్నాయి. రక్షణ రంగానికి కేటాయింపులు భారీగా పెంచి ఆయుధాలను దిగుమతి చేసుకున్నాయి. వెపన్స్ తయారీలో టాప్లో ఉన్న అమెరికా అమ్మకాల్లో కొత్త రికార్డులు క్రియేట్ చేస్తోందంటే అర్థం చేసుకోవచ్చు దేశాలు ఏ స్థాయిలో ఆయుధాలను పోగేసుకుంటున్నాయని.
యుద్ధం ఎప్పుడు వచ్చినా సిద్ధమనే రేంజ్ లో దేశాలన్నీ ఆయుధ సంపత్తిని పెంచుకుంటున్నాయి. దేశాలన్నీ యుద్ధం చేస్తే అది ఖచ్చితంగా అణుయుద్ధానికి దారి తీయడం ఖాయం. న్యూక్లియర్ వార్ హెడ్లను చైనా పెంచుకున్న వేళ ఇప్పుడు అవే భయాలు కనిపిస్తున్నాయి. ఇంతకీ అణ్వస్త్ర ఆయుధాల్లో ఏ దేశం బలమెంత, ఎవరు ఎంత ఖర్చు చేస్తున్నారు, భారత స్థానమేంటి?
ఆయుధ నిర్మాణాల్లో సరికొత్త ఆలోచనలు. లేజర్ వెపన్ సిద్ధం చేసిన యుక్రెయిన్, స్పేస్లో సీక్రెట్ వెపన్ పెట్టిన రష్యా, అణ్వస్త్రాలతోనే ప్రపంచానికి టెన్షన్. అగ్రరాజ్యం అమెరికాతో సహా ప్రతి దేశాన్ని యుద్ధ భయం వెంటాడుతోంది. యుఎస్ భారీగా ఆయుధాలు పోగేసుకుంటోంది. అందుకే ఎప్పటికప్పుడు సరికొత్త టెక్నాలజీతో పనిచేసే ఆయుధాలను సిద్ధం చేస్తూ రక్షణ రంగాన్ని మరింత బలంగా మార్చుకుంటున్నాయి. రష్యాతో యుద్ధంలో యుక్రెయిన్ సరికొత్త ఆయుధాన్ని డెవలప్ చేసింది. అత్యాధునిక లేజర్ ఆయుధాన్ని అభివృద్ధి చేసినట్లు యుక్రెయిన్ ప్రకటించింది. ట్రైజుబ్ అని దానికి పేరు పెట్టింది కూడా.
గగనతలంలో దూసుకొచ్చే ముప్పును దాదాపు 2 కిలోమీటర్ల దూరంలోనే గుర్తించి ఇది కూల్చేయగలదు. తక్కువ ఎత్తులో ఎగిరే విమానాలు, డ్రోన్లు వంటి వాటిని కూల్చడంలో ఇది సమర్థంగా పనిచేస్తుంది. ఇలా యుద్ధం అవసరాన్ని క్రియేట్ చేస్తుంది, ఆశను పెంచుతుంది, దేశాలను సరికొత్త ఆలోచన దిశగా అడుగులు వేసేలా చేస్తోంది. ఇక అంతరిక్షంలో రష్యా రహస్య ఆయుధం ఉందంటూ ప్రచారం మొదలైంది. అది కూడా అణుబాంబు కావడంతో దేశాలన్నీ వణికిపోతున్నాయి. రష్యా రహస్య ఉపగ్రహం కాస్మోస్ 2553 ప్రపంచ దేశాలను టెన్షన్ పెడుతోంది. ప్రస్తుతం డమ్మీ వార్హెడ్తో భూకక్ష వెలుపలి హద్దుల్లో సంచరిస్తున్న ఈ శాటిలైట్ సాయంతో రాబోయే రోజుల్లో క్షిపణులు, అణ్వాయుధాలను ప్రయోగించే అవకాశముందనే భయాలు కనిపిస్తున్నాయి. శత్రు దేశాలకు చెందిన కీలక ఉపగ్రహాలను నాశనం చేసేందుకు రోదసిలో రష్యా ఓ ప్లాట్ఫామ్ అభివృద్ధి చేస్తున్నట్లు టెన్షన్ మొదలైంది. అంతరిక్షంలో రష్యా మోహరించే ఆయుధానికి సంబంధించిన విడిభాగాలను ఈ ఉపగ్రహం పరీక్షిస్తుందనే అనుమానాలు ఉన్నాయి. యుక్రెయిన్తో యుద్ధం ముదురుతున్న వేళ కాస్మోస్ కలవరం క్రియేట్ చేస్తోంది. ఇలా భూమి మీదే కాదు, అంతరిక్షంలోనూ రష్యా ఆయుధాలను సిద్ధం చేసినట్లయింది. మిగతా ఆయుధాల సంగతెలా ఉన్నా అణ్వస్త్రాల భయమే ఇప్పుడు ప్రపంచ దేశాలను భయపెడుతోంది. ప్రపంచంలో అమెరికాతో పాటు UK, Russia, China, France, India, Israel, Pakistan, ఉత్తర కొరియా దేశాలకు అణ్వాయుధ సామర్థ్యముంది. వీటి దగ్గర మొత్తం 12,121 అణ్వస్త్రాలు ఉన్నాయి. ఆయుధ సంపత్తిని పెంచుకునేందుకు, మోడర్నైజ్ చేసేందుకు భారత్తో సహా ఈ దేశాలు వేల కోట్లు ఖర్చు చేస్తున్నాయి. రష్యా దగ్గర 5,889 వార్హెడ్లు ఉండగా అమెరికా వద్ద 5,224 ఉన్నాయి. రష్యా, అమెరికా దగ్గర ఉన్నన్ని క్షిపణులను సిద్ధం చేసేందుకు చైనా ప్రయత్నిస్తోంది. డ్రాగన్ అణ్వస్త్ర బలం 600కు చేరగా ఫ్రాన్స్ 290, యూకే 225, పాకిస్తాన్ 170, ఇండియా 164, ఇజ్రాయెల్ 90, నార్త్ కొరియా దగ్గర 30 న్యూక్లియర్ వార్హెడ్లు ఉన్నాయి. 2023లో అణ్వాయుధాల మీద అమెరికా అత్యధికంగా 5,150 కోట్ల డాలర్లు ఖర్చు చేయగా చైనా 1,180 కోట్ల డాలర్లు, రష్యా 830 కోట్ల డాలర్లు ఖర్చు చేశాయి. 2022లో యుక్రెయిన్పై రష్యా దాడి చేసిన తరువాత అణ్వస్త్రాల విషయంలో ప్రపంచం రెండుగా విడిపోయింది. ఒకటి అమెరికా నేతృత్వంలోని మిలిటరీ భాగస్వాములుగా మారితే, రెండోది రష్యా, చైనా జూనియర్ పార్ట్నర్గా ఉత్తర కొరియా కూటమిగా నిలిచాయి. భారత్, పాకిస్తాన్, ఇజ్రాయెల్ ఏ కూటమిలోనూ చేరలేదు. కాకపోతే వాటి భౌగోళిక స్థితిని బట్టి ఎవరు ఎటువైపు అన్నది క్లియర్గా అర్థమవుతోంది. ప్రపంచమంతా యుద్ధంలో మునిగి ఉంది. ప్రతి దేశం అన్ని ఆయుధాలను సిద్ధం చేసుకుని ఫుల్లీ లోడెడ్గా కనిపిస్తోంది. ఇలాంటి సమయంలో పెద్దన్నకు పెద్దన్నగా ట్రంప్ వచ్చారు. ప్రపంచానికి పెద్ద దిక్కుగా మారతారా లేదా అన్నదే మ్యాటర్.